ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతికి సంబంధించిన వివరాలు తెలిసింది తక్కువే. అయితే లక్ష్మీ ప్రణతి సొంత తమ్ముడు నార్నె నితిన్ ఆమె ఎలాంటి వారో స్వయంగా బయటపెట్టాడు. నితిన్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ స్టార్ హీరోల భార్యల్లో లక్ష్మీ ప్రణతి చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఆమె మీడియా ముందుకు రారు. సినిమా ఈవెంట్స్కి హాజరు కారు. ఒక్కసారి కూడా లక్ష్మీ ప్రణతి మీడియాతో మాట్లాడింది లేదు. అసలు లక్ష్మీ ప్రణతి నేచర్ ఎలాంటిది? ఆమె ఎలా ప్రవర్తిస్తారు? వంటి విషయాలు ఎవరికీ తెలియదు. మిగతా హీరోల భార్యలు లక్ష్మీ ప్రణతికి చాలా భిన్నం. ఉపాసన, నమ్రత శిరోద్కర్, స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. వీరి వృత్తి, వ్యాపకాలు, లైఫ్ స్టైల్ ఏమిటో మనకు తెలుసు. ఉపాసన బిజినెస్ ఉమెన్. అలాగే న్యూట్రిషన్ ఎక్స్పర్ట్, సోషల్ యాక్టివిస్ట్. ఇక నమ్రత విషయానికొస్తే ఆమె ఒకప్పుడు హీరోయిన్. ప్రస్తుతం భర్త మహేష్కి సలహాదారుగా, బిజినెస్ ఉమెన్గా కొనసాగుతున్నారు. ఇక స్నేహారెడ్డి ఫిట్నెస్ ఫ్రీక్. అందంగా కనిపించాలి అని అనుకుంటుంది. ప్రతిరోజు వ్యాయామం, యోగా చేస్తుంది. అయితే ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి సోషల్ మీడియాకు దూరం కాబట్టి ఆమెకు సంబంధించిన సంగతులు పెద్దగా తెలియదు. తాజాగా లక్ష్మీ ప్రణతిని ఉద్దేశిస్తూ ఆమె తమ్ముడు నార్నె నితిన్ ఆసక్తికరమైన కామెంట్లు చేశాడు. నార్నె నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ ఆయ్. ఈ మూవీ ప్రమోషన్స్లో నితిన్ పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో లక్ష్మీ ప్రణతి ఎలాంటి వారో చెప్పాలని యాంకర్ అడిగింది. ఒక తమ్ముడిగా ఆమెతో నాకు క్రేజీ బాండింగ్ ఉంది. అక్క చాలా రిజర్వ్డ్. ఆమె ఎవరినీ కలవరు. పెద్దగా మాట్లాడరు. మా మధ్య అయితే మంచి బాండింగ్ ఉంది అన్నాడు. లక్ష్మీ ప్రణతిని రెండు వేల పదకొండులో ఎన్టీఆర్ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం ఉన్నారు. పెద్దబ్బాయి పేరు అభయరామ్ కాగా చిన్నబ్బాయి పేరు భార్గవరామ్. గతంతో పోల్చితే లక్ష్మీ ప్రణతి బయట కనిపిస్తున్నారు. ఈ మధ్యే అమెరికా ట్రిప్లో లక్ష్మీ ప్రణతి మోడ్రన్ డ్రెస్లో కనిపించి షాకిచ్చారు. ఇటీవల జరిగిన N T R thirty one movie launching ఈవెంట్కి లక్ష్మీ ప్రణతి హాజరయ్యారు. అయితే ఆమె ఒక ఇంటర్వ్యూ ఇస్తే చూడాలని చాలా మంది ఎన్టీఆర్ అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఆ కోరిక ఎప్పటికి నెరవేరుతుందో చూడాలి. లక్ష్మీ ప్రణతి తమ్ముడు నార్నె నితిన్ గతంలో మ్యాడ్ మూవీలో నటించారు. తాజాగా ఆయ్ అనే రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్తో పలకరించనున్నాడు. ఆయ్ మూవీ ఆగస్టు ఫిఫ్టీన్త్న విడుదల కానుంది.